సో టైం వచ్చేసి ఈవినింగ్ ఫైవ్ థర్టీ ఫైవ్ అయిపోయింది టైం. ఏ క్రియాంశ ఆగురా, అరే ఆగురా ఆగురా ఆగురా, అరే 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 ఆగురా. ఏ నాన్న ఏం చేసినావు?
బాబా స్కూల్ కాడ అనుకున్నా, నేను ఎందుకు వెళ్ళి అనుకున్నా.
నువ్వు డాన్స్ ఆడితే ఈడ ఆగుతలేడు రా.
గిట్లా స్కూల్.
నువ్వు డాన్స్ ఆడితే ఈడు కూడా ఆడుతుండ్రు ఇడికి వెళ్ళి. అగో అదే స్వప్న ఎట్లుంది ఆరోగ్యం?
పాలు
మైగ్రేన్ హెడేక్ ఎట్లుంది, తగ్గిందా? మళ్ళీ కళ్ళద్దాలు ఏం తీసేసినావు మరి?
ఇంతమందిగా జుట్టు వేసుకుంటప్పుడు తీసేసిన.
నువ్వు కళ్ళద్దాలు తీయకి పడుకునేటప్పుడు కూడా పెట్టుకున్నావు అనుకో, మైగ్రేన్ హెడేక్ తగ్గాలంటే ఎప్పటికి ట్వంటీ ఫోర్ అవర్స్ కళ్ళద్దాలు పెట్టుకొని ఉండాలి. యాక్చువల్లీ పొద్దున పోదాం అనుకున్నాము, కానీ మేము పని తీరేసరికి పది అయింది. ముఖం చూస్తే స్వప్న పది కాలే.
పని అయినాక ఏం చేసినావు మరి?
నేను నేను ఫ్రీ లేను కదా ఇలా మొత్తం ఫామ్ హౌస్ ఎట్లుంది పరిస్థితి చూసినావుగా అది. తర్వాత క్లీన్ చేసి వచ్చేసరికి ఆ టైం అయింది, నీళ్ళు పట్టేసరికి ఇలా పొద్దుంతా ఫామ్ హౌస్లో అయింది టైం.
One, two, three, four, six, bye bye. Bye bye.
బట్టలు అని కింద పడుతున్నాయి నాని. ముందు పాలు తాగుతూ, పాలు తాగినాక ఆడుతుందా నాని? దా ముందు పాలు తాగు.
మా లక్క ఆడుతూ ఉంటే చూస్తూ ఉండు, నేను మీదికి వెళ్ళి ఎప్పుడు జంప్ అయిదాం అన్నట్టు దీని పరిస్థితి.
Jumbo.
దాని పాలు తాగుదా, పాలు తాగుదా. ఈవినింగ్ ఆకలి ఈరోజు ఉడుస్తుంది అన్నట్టు శిరీష. అంటే ఇప్పుడు రెగ్యులర్ ఉడుస్తుంది కానీ మీకు ఎప్పుడు చూపించలేదు. రెగ్యులర్ రోజు ఉడుస్తావారా మరి?
ఆ రోజు ఉడుస్తా బావ,
ఎప్పుడు కనిపించలేదురా ఈవినింగ్ టైం ఊపేటప్పుడు?
ఊడుస్తా బావ. కాకపోతే ఈరోజు కొంచెం లేట్ అయింది.
ఈరోజు లేట్ అయిందా?
ఆ పొద్దున సాయంత్రం.
ఆహా, ఓకే ఓకే. ఆ చెట్లకు నీళ్ళు పోసిరా?
ఆ పోసినాం బావ.
వస్తున్నాయా అసలు? ఇవి బతుకున్నాయా?
వచ్చినాయి బావ ఇవి ఇవి ఏంటి
ఇది నిరపనార, అది నిరపనార.
వంకాయ అనుకుంటా బావ, వంకాయ ఏదో వేసిన.
వంకాయ కాదురా, వంకాయ ఇందులో వేసి ఉండే రెండు మూడు వచ్చినాయి నిన్న నీళ్ళు పోయాక చనిపోయినాయి.
ఆహా,
ఇది వచ్చేసి మెంతుల కొత్తిమీర అనుకుంటా, ధనియాలు.
అయ్యో, మెంతు ధనియాలు బావ, ధనియాలు.
ఇది ఇది పాత డబ్బనే, ఇది వచ్చేసి కొత్తది. ఇక మనకు మిరపకాయలు మొత్తం ఇళ్ళనే వస్తాయి అన్నట్టు. అసలు ఈ డబ్బా మిరపకాయకే పని చేస్తుందిరా. ఇంతకుముందు అలా మిరపకాయ చెట్లే వస్తున్నాయి, కొన్ని స్పెషలైజేషన్ ఉంటాయి అన్నట్టు.
మిరపకాయ చెట్లే వస్తున్నాయి బావ అన్నీ. ఆ,
ఇక ఇది వచ్చేసి పసుపు. ఈ పసుపు ఎప్పుడు వీక్తామో తెలియదు. ఇక ఇళ్ళకెళ్ళి అయితే ఇది పీకేసారు, పెద్ద అది ఉండే కదా మన తులసి చెట్టు ఉండే, పీకేసారు. ఆల్రెడీ రెండు మూడు వస్తున్నాయి అని చెప్పేసి పీకేసారు. ఇప్పుడైతే ప్రజెంట్ ఆడికి తీసేసారు. ఈడుండే అప్పుడు ఈడికెళ్ళి అవన్నీ తీసేసి అటు పెట్టారు. ఈడనేమో మనకు తమలపాకు చెట్లు రెండు వచ్చినాయి, ఒకటి కలకత్తాకు, ఒకటి మన బేంగ్, ఇంకోటి ఏది రాదు తినే ఆకు, తినే ఆకు అంటారట అంతే. ఇక క్రియాంశమ్మనేమో మీద ఉన్నాడు, కింద దిగమంటే దిగుతలేడు. క్రియా ధృవిక ఏం చేస్తున్నావు? ఒకదానే తింటున్నావా? Very good girl. ఇగో ఈరోజు బట్టలు చూడు, మంచం నిండింది. ఇజ్జే మంచం అంతా నిండిపోయింది.
నాన్న పేపర్ తెచ్చిదా?
ఏ పేపర్ నాన్న?
ఈ పేపర్
నేనే తెచ్చిన. హెడ్ ఎక్కుది రా అది, హెడ్ ఎక్కుది మమ్మీది.
నమ్మియా
నువ్వైతే చాయ్ తాగు ముందుగా పోదాం.
నాకు
నువ్వైతే తాగు చెప్తా, ఎడుగుదాము.
నాకు
ఇది కొంచెం స్టిచ్చింగ్ చేయమని పెద్దమ్మ ఇచ్చింది బావా.
ఏంటిది అది?
అది క్లాత్ అంటే కొనలు పోతుంది కదా బావ, ఇట్లా దారాలు దారాలు వస్తుంది.
శాలువా. ఓకే.
కట్ చేసి కుట్టమని ఇచ్చింది, కానీ క్రియాంశ్ నన్ను కుట్టనిస్తలేడు.
ఏ బాబు ఏం చేస్తున్నావు? అరే ఆ దారం పట్టుకొని గుంజుతుంటాడు నాని.
మిషన్ కాడ అయిపోయింది.
అటు ఆడుకో, అటు ఆడుకో, తమ్మినావు. అయ్యో ఆగు, అటు చూడు, ఇటే ఆడుకో నువ్వు, సరేనా?
ఐఫోన్
మెల్ల మెల్ల మెల్ల, నువ్వేమనకు, ఆయననే ఆడుకుంటాడు. నాని నువ్వేమనకు, నాని ఆయనే ఆడుకుంటాడు. కానీ అటు ఓని కూడా చూడు, సరేనా? ఆగు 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 ఆగు, మళ్ళీ పోయిండ్రా, మళ్ళీ అదే ముట్టుకుంటుడు. క్రియాంశు ఇటు రాయిగా, నువ్వు ఇటు రాయిగా, మనం ఆడుకున్నాం దా దానన్న. ఏం చేస్తున్నావు సప్న?
ఏం చేస్తలే.
ఇదో చేస్తున్నావు ఇక్కడికి వచ్చినాక.
నాని అని పటగొలుసులు అన్నీ తీసి ఒక దగ్గర పెట్టిన.
ఎందుకు ఇప్పుడు లేవా? ఇప్పుడు కాలకే కాలకేలే
ఇంకా అవి ఒకటే జతున్నాయి, ఇంకో జత వేపిద్దామని.
అంటే అంటే పాల పటగొలుసులు ఎన్ని ఉంటాయి?
అది సాగిపోలే మొత్తం ఎట్లయినా గలీజు
అంటే ఒక పటగొలుసు ఎన్ని రోజులు రా అంటే ఒకసారి పెట్టుకుంటే జీవితాంతం రాదా?
వస్తాయి.
ఇప్పుడు పుస్తకాల తాడు ఉంది, ఆ తాడు ఎప్పుడు వేసుకుంటారు?
పెళ్ళప్పుడు వేసుకుంటారు.
ఎప్పటి వరకు వస్తుంది?
మన ఇష్టం, చేయించుకుంటే చేయించుకోవాలి, లేకపోతే సాగిపోయినాక చేపిస్తా.
ఇప్పుడు నువ్వు వేయించుకున్నావా?
నువ్వు చేయించినావా?
నేను అడుగుతుంది ఏంది మరి ఇవి ఇప్పుడు ఇవన్నీ చేపిస్తున్నావు?
నువ్వు చేయించినావా? ఆమెకు లేవు కాబట్టి చేపిస్తా.
ఏంటి ఇవన్నీ డబ్బాలన్నీ ఏంటి ఇవన్నీ? అయ్యో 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 అయ్యో, గోల్డ్ అనుకున్నారా? ఇంత మా ఇంట్లో గోల్డ్ ఉండదు. అవేంటి?
బుడ్డోని
సప్న క్లారిటీ ఉండదు ఎప్పుడు, ఇవి ఇట్లనే మధ్యలో మధ్యలో చెప్తుంది అన్నట్టు. ఏంటిదని అడిగినప్పుడు బుడ్డోని, మరి ఏంటిదో చెప్పది.
బుడ్డోని బుడ్డోనికి ఏముంటాయి ఇక మూల దారాలు గంతే, ఇంకేమున్నాయి నేనకేం లేవు.
Friends welcome to SwapnaSwamyVlogs. అందరు మంచిగా మేమైతే వస్తున్నాం. అందరికీ గుడ్ మార్నింగ్. అయితే ఈరోజు మేము సిద్దిపేట వచ్చినుండే. సిద్దిపేట పొద్దున ఐదు గంటలకి వచ్చేసినాం. మళ్ళీ దాని తర్వాత ఇక రిటర్న్ అయిపోయినాం. ఇప్పుడు టైం వచ్చేసి పది అవుతుంది. ఒక పని ఉండే, ఆ పని అయితే కంప్లీట్ చేసేసుకొని వచ్చేసినాం. ఇక నిన్నటి వీడియో చూసిర్రు మనోళ్ళు, అరటి పండ్లు ఉన్నాయి అరటి పండ్లు ఉన్నాయి అని చెప్పేసి వచ్చేసారు. ఇలా పరిస్థితి ఎట్లుందో చూద్దాం. ఏమైందిరా?
ఆడు కొబ్బరి బొండకు చిన్న అది లాతది ఇరుస్తా అంటుండు.
అలా దాగుదా అంటున్నాడు.
ఆడు ఇప్పటికాడు ఏం ఇరవదు, ఆడు చెప్తే లేడు.
అరే
అరటి పండు కావాలి బావ.
ఎన్ని తెంపిర్రా?
రెండు.
రెండే తెంపిరా?
రెండే తెంపినాం ఇగో.
ఇంకా అయినట్టున్నాయిగా.
రెండు.
ఇంకా మొత్తం అవి కానీ మొత్తం కాలేదు, కచ్చి కచ్చి ఉన్నాయి.
అని అన్న ఒక చేయి పెట్టానా?
ఒకరే చేయి పెట్టుర్రా.
పట్టుకో పట్టుకో.
ఈ బుడ్డ ఉన్న నాకు పెద్దదే కావాలి.
Thank you. అరే నాకు ఖచ్చిది ఇచ్చినవురా. అరే నాకు పెద్దదిరా.
నిన్న మస్తు నాకే కదా.
నిన్న మంచిగా మక్కినుండే, అయిపోయినాయా? మళ్ళీ రేపటికి అవి.
ఉన్నానే మూడు ఉన్నాను రా భయ్.
ఇంకోటి ఉంది నితిన్, తింటావా?
ఏ రారా తింటా అని అడిగిండు కొద్దిగా.
అలిగిండు.
ఏ నువ్వు హీరో లెక్కనే ఉన్నావు రమేష్ బాబు, నిజం రా.
అదే ఎవరు గనియాడా హీరో?
ఏ
అందుకే అని పేరు మయాన్ పెట్టిరుగా.
వీరు నితిన్ తీయ ఉన్నాయి,
హీరో హీరో
ఎట్లున్నాయి? నిన్న లెక్కనే ఉన్నాయా?
ఏమో నేను తినలే నిన్న.
తీయ ఉన్నాయి.
తినలే, బాగున్నాయి, తీయగున్నాయి.
టేస్ట్
ఏ యాడ్రా నితిన్, ఏ యాడ్రా,
తినొద్దు.
ఆడ అయిపోయినాయి. అరటిపండు తింటే ఏం కాదు, తెంపొద్దు.
తినొద్దంటే
నువ్వు నువ్వేమన్నా ప్రెగ్నెంట్ ఆరా?
తినొద్దంటే తినొద్దంటాం.
అరే ఇంకోరు తినొద్దని చెప్పిర్రా,
తిన్నాక ఆడికి కొబ్బరి పొడి వద్దని చెప్పిన.
కొబ్బరి బొండ తెంపొద్దని చెప్తే అరటిపండు తినొద్దని చెప్తున్నాడు.
అంటే ఆడ అన్ని మానేసినాం ఇవాళ.
అన్ని మానేసిండా? Okay right.
Food కూడా అయినది రే.
టైం వచ్చేసి పావు తక్కువ పన్నెండు అవుతుంది, అంటే ఇరవై నిమిషాలు తక్కువ ఉంది అనుకో. ఈమెనేమో మైగ్రేన్ హెడ్ పోదామంటే ఇంకా లేట్ చేస్తా ఉంది. వెళ్తావా ఎలా?
అయిపోయి
ఎట్లా పోదాం? కార్లో బండి మేము
నీ ఇష్టం, ఎట్లయినా సరే
అనుకున్నా, నువ్వు నా ఇష్టం అంటావా అనుకున్నా, అందుకని నేను ఏం చేసిన అంటే బండి మీద పోమని చెప్తున్నా.
నీ ఇష్టం.
ఇప్పుడు కార్లో ఏసీ లేదు, మధ్య మధ్యాహ్నం ఏసీ ఎండ ఉంటే ఎండ కొడుతూ ఉంటుంది, రిస్క్ ఎందుకని చెప్పేసి బండి మీద పోయినాం అనుకో ప్రశాంతంగా పోవచ్చు.
ఉమ్, ప్రశాంతంగా నేను ఎత్తుకొని ఆ, అట్లనే
వెనక కూర్చో, ఎత్తుకొని వెనక కూర్చో, వాటర్ బాటిల్ పెట్టుకో తొందరగా.
నువ్వు తయారయ్యి అన్నావుగా,
నాకు షర్ట్ వేసుకొని వచ్చుడే అంతే.
మరి ఇంకేంది మరి?
షర్ట్ వాటర్ బాటిల్ పెట్టుకోమని చెప్పిన, బయటికి వెళ్ళేటప్పుడు వాటర్ బాటిల్ పెట్టుకోమని చెప్పిన నేను.
నాదేం లేదు, అయిపోయిందని చెప్పి.
అయిపోయింది, నీదేం లేదు కానీ వాటర్ బాటిల్ లేదు, మా నీళ్ళు పోసుకోవాలి.
ఇగో వాటర్ బాటిల్.
అందుకనే దెబ్బలు తిన్న పని చేయొద్దు అంట నేను. ఉంటారా? నేను ఉంచుకుంటావా ఇట్లనే ఉంటావా? నువ్వు ఈయనే నువ్వు ఉంటావా? ఇడా ఉంటావా? ఉండు ఈయనే, నువ్వు కాదు ఉండు, మేము పోతాం, మమ్మీ మేము పోతున్నాం, సరేనా? పిన్ని దగ్గర ఉండు ఈయనే.
బాయ్ చెప్తుంది.
బాయ్. సెకండ్ ఇయ్యవా? బాయ్ చెప్తావా?
అయ్యో చెప్ బాయ్ చెప్ప పాప బాయ్.
బాయ్ బాయ్. సరే జాగ్రత్త రా, ఓకేనా? బండి మీద పోతాం ఇక.
సరే బావ.
సప్న కార్ తాళం తీసుకు, బండి తాళం తీసుకురా. నేను లేదు, నేను బండి మీద నడుపుతా, ఏం కాదు, మా గుస్టోపా.
అయ్యో
ఎంటకలు వీక్ అన్నా
పప్పు జుట్టు ఎక్కుతుంది.
ఏమిరా? ఏమైందంట?
మైగ్రేన్ హెడేక్ డాక్టర్
దేనికోసం వచ్చింది?
చెప్పినావు కదా, నన్ను రికార్డ్ చేయకు.
దేనికోసం వచ్చింది?
ఆలోచనలకి
మైగ్రేన్ అనేటిది ఆలోచనలు ఎక్కువ చేస్తే షూట్ అవుతుంది, రైజ్ అవుతుంది. దాని ఆ సౌండ్
దేనికోసం ఆలోచన?
దానికి బ్రెయిన్కి కూడా ఎఫెక్ట్ అవుతుంది ఏమన్నా?
ఏం కాదు. ఇక బ్రెయిన్ కంటే ఇక మొత్తం నువ్వు గూగుల్ మ్యాప్ వెతుకుతున్నావా ఏంది హెడ్ ఏక్ ఏమవుతుంది అని?
ఏం కదా. ఏ
ఆ కామెంట్స్ చదివి పిచ్చి పిచ్చి అవుతుంది అంతా.
అదే ఆ కామెంట్స్లో ఆ బ్రెయిన్ ట్యూమర్ కూడా ఉందని వస్తుంది.
ఏ లేదు, అట్లాంటి ఎవరు
ఇగో
నువ్వు చూడు, ఇప్పుడు నేను ఇప్పుడు గూగుల్లో
ఏం చెప్పలేగా.
ఇంత చిన్న పిల్లాడు ఉన్నాడు, ఒక పాప ఉన్నది, మంచి కుటుంబం ఉన్నది, ఇంత మంచి ఆలోచించుకోక అనవసరంగా లేనిపోయిన అన్ని ఆలోచన పెట్టుకొని నీ ఇష్టం ఇక, దానికైతే మందు లేదు.
ఇప్పుడు వేస్ట్ లైట్ తీసేసి.
ఏమంటావు ప్రియాంశ్?
మళ్ళీ సిక్స్ మంత్స్కా?
మళ్ళీ సైట్ కూడా పెరిగింది.
మెడిసిన్ మెడిసిన్ ఏమైనా రాసిరా డాక్టర్ ఇప్పుడు?
ఒకటి ఆయింట్మెంట్ ఇచ్చిన, డ్రాప్స్ ఇచ్చిన.
డ్రాప్సా కళ్ళక?
ఐ డ్రాప్స్ ఏమో కళ్ళల్లో వేసుకోండి, కన్ను అతుక్కుంటుంది అని చెప్పింది కదా దానికోసము.
ఆహా,
ఈ ఆయింట్మెంట్ ఏమో డైక్లోఫినాక్ జెల్, ఫీడింగ్ కాబట్టి టాబ్లెట్ ఏమి.
తీసుకున్నావా? Okay, thank you doctor. అమ్మో పెద్దగా ఉన్నాయి, వేరే
నీకు కలర్ ఏదైనా తీసుకో, సైజు వేరే ఇస్తా అంటున్నా కదా.
ఇది చూడు, అయ్యో చాలా పెద్దగా ఉన్నాయిగా అన్న. సైజ్ చిన్నగా చేస్తావు అవి. అది ఉన్నది మరి, అది బాగానే ఉంది కదా సప్న. ఇది చూడు, ఇది కూడా బాగానే ఉంది, ఇది కూడా బాగానే ఉంది.
ఒక రెండు నిమిషాలు ఆగండి.
పెద్దగా ఉంది.
అవి చిన్న సైజ్ చేస్తాడంట కదా.
ఇది ఉన్నది అన్న.
ఉన్నది అన్న, ఇది ఉండని అన్న.
ఈ సైజ్ ఉందన్న గ్లాస్ సైజు
ఇంకొంచెం పెద్ద, అది చాలా చిన్నగా అయిపోయినాయి.
దొడ్డునే తీసుకో, చిన్న పిల్లి ఉంది కదా, దొడ్డు తీసుకో.
అది కూడా బాగానే ఉంది కదా సప్న.
కానీ బ్లూ కలర్ తీసుకో.
ఇది చూడు, ఇవి ఇంకా మస్తున్నాయి.
సన్నగా పిన్ను ఉంది కదా, ఇరిగిపోతుంది పంట ఇరిగిపోతుంది కదా.
ఇది బాగుందన్న,
ఇది ఉన్నది.
ఉండని. ఇది
దీంట్లో కలర్స్ ఉన్నాయా అన్న?
ఎందుకు బాగానే ఉంది కలర్, ఎందుకంటే ఇంకా వద్దన్న, ఉండని ఉండని
బ్లూ కలర్ వస్తుంది.
ఇది బాగుంది, దొడ్డుగా ఉంది.
ఉండను, అట్లనే ఉండాలి. ఏం కాదు.
ఇది వస్తుంది గ్లాస్ దానికంటే.
దారా పోదామా? సప్నకి ఈ గ్లాసెస్ అనేవి ఫ్రేమ్స్ సిక్స్ మంత్స్కి ఒకసారి చేంజ్, అంటే వన్ ఇయర్కి ఒకసారి చేంజ్ చేయాలంట. ఫ్రేమ్ వచ్చేసి మనకు దాదాపు పదహారు సం పదహారు నెలలు అవుతుంది ఫ్రేమ్స్ తీసుకుని ఆమెకి. ఇంకోటి ఈ గ్లాసెస్ కూడా ఫైవ్ మంత్స్ అయిపోయింది, అవి చేంజ్ చేసుకోమని చెప్పిండు. అందుకని చెప్పేసి అటు ఇచ్చేసి వచ్చినాం. వన్ అవర్ పడుతుంది అన్నాడు. ఇక టైం ఏమో మనకు ఒకటి అవుతుంది. ఇక భోజనం చేయాలి కదా, అందుకని చెప్పేసి మధ్యాహ్నం భోజన పథకం కోసం ఇక్కడికి వచ్చేసినాం ఈ హోటల్కి. ఈ హోటల్ ఎప్పుడు వచ్చినా మనం ఈడికే వస్తాం అన్నట్టు. ఈ హోటల్లో మంచిగా ఉంటుంది అన్నట్టు కర్రీ. అరే ఈడ పేరు లేదు, ఈ పేరు ఏదో ఉంది, పేరైతే లేదు ఈడ, కానీ ఎప్పుడైతే ఈడికే వస్తాం మంచిగా ఉంటుంది టేస్ట్. నడిపోదామా? నువ్వు ఏం తింటావు? వెజ్ తింటావా, నాన్ వెజ్ తింటావా, మీల్స్ తింటావా?
ఏదైనా
బ్యాగ్ ఎడ పెట్టినావు? దా. క్రియాంశ్ బాబుని అయితే తీసుకురావడం ఫస్ట్ టైం అనుకుంటా. ఎప్పుడు కూడా ఇద్దరు ముగ్గురు ఉంటున్నా కాబట్టి ఏం కాలేదు. కానీ ఈ రోజు మాకు సుక్కలు అంటే సుక్కలు కనిపిస్తున్నాయి. వీడిని ఆపడం మా తరం అయితే లేదు. బండి మీద కూర్చుంటేనాడు కూర్చోలేకపోతుండు. ఇటు నన్ను తంతుండు, అటు వాళ్ళ అమ్మని గీచుతుండు, వాళ్ళ అమ్మని ఎంటికలు గీస్తూ ఉండు. ఈడు ఈ తినేదాకా చాలా కష్టం అనిపించింది దీంతోటైతే.
ఏం కాదు. అమ్మ నీకు ఇప్పుడు
కూర్చుండ పెడితే మాత్రం ఒక దగ్గర కూర్చుంటలేడు. ఇది గీక్తుండు, అది గీక్తుండు, అది గుంజుతుండు, ఇది గుంజుతుండు, కింద పడేస్తుండు.
ఈ తినే తాకనన్నా ఆగుతాడా లేదా అనుకుంటే అది తీసి నోట్లో పెట్టుకుంటుండు, ఇది తీసి నోట్లో పెట్టుకుంటుండు. సో అప్పుడే అన్నం వచ్చినాక అన్నమే నోట్లో పెడదామంటే ఆట చేసినాడేమో తొందరగా వస్తలేడు.
ఉప్పు డబ్బాలు
వీ నా పనికి నానా తంటాలు పడ్డాం అంటే ఘోరమైన తంటాలు పడ్డాం. కానీ కూర్చుని పెడితేనేమో ఇది గిలుకుతుండు, నీళ్ళ పెడితేనేమో కింద కూర్చుంటుండు. మొత్తం ఆగం అంటే ఆగం చేసిండు. వీడి పరిస్థితి చూస్తే నిజంగా సుక్కలు కనిపించినాయి. మళ్ళా రావద్దురా ఒక్కరం అనిపించింది.
बस बस इसको थोड़ा डालो. ఇది వచ్చేసి
పప్పు,
వచ్చేసి
ఇది క్యాప్సికమ్ అనుకుంటా. క్రియాన్స్ ఆగు, క్రియాన్స్ ఆగు, క్రియాన్స్.
ఏది తింటావు?
Your
capsicum.
with omelette. నేను ఏం కావాలి
పాపం.
నాకు?
పట్టుకొచ్చుకో.
మధ్యాహ్న భోజన పథకం కంప్లీట్ చేసుకొని మళ్ళీ ఇక్కడికి వచ్చేసినాం. ఇక్కడికి వచ్చిన తర్వాత గ్లాసెస్ అయితే రెడీ చేసారు. కానీ ఈ సైజ్ మాత్రం కొంచెం పెద్దగా అనిపించింది. మరి అప్పుడు చిన్నగా కనిపిస్తుండే గింత గింత అన్నట్టు, ఆ బొక్కల కళ్ళ కళ్ళద్దాలకు లేకుంటుండే. అందుకని చెప్పేసి ఇవైతే మంచిగా ఉన్నాయి, కొంచెం నచ్చినట్టు అనిపించింది. ఇక ఆమె ఎట్లాగో పెట్టుకోదు, మా అంటే రెండు మూడు రోజులు పెట్టుకోదు, దాని తర్వాత పడేస్తుంది. ఆమె అంటే ఎక్కువ చూసేది కాదు కదా.
ప్రియా.
ఈ దాంతోపాటు ఆఫర్గా ఒక క్యాలెండర్ కూడా ఇచ్చిండు.
ఇంగో ఇది కలర్ఫుల్ పాట.
ఇక అవి తీసుకొని అయితే బయలుదేరినాం. ఇట్లా ఇగో ఇట్లా వచ్చింది, గుడి గుడి ఉంది కదా, గుడి గుడి ఏ గుడి, ఇది చూడు గుడి ఏ గుడి. <laughs>
నీకు ఊపితే పడతలేదా? గట్టి ఊపితే
చెప్పు అటు ఇటు.
ముంగట ఇడిచిపెట్టండి.
ఆహా, ఇది దీని యాంగిల్ ఎట్లుంది?
అవి అవి లూజే ఉంటాయి, కదులుతాయి, క్రాస్ ఉంటాయి అవి, స్ట్రైట్గా
ఇంకో దీని యాంగిల్ వేరే ఉంది. ఇది కుచ్చుకోపోయినట్టు అవుతుంది నాకు. లెఫ్ట్ I మంచిగానే ఉంది, ఈ రైట్ I అట్లా అవుతుంది.
కరెక్ట్గా ఉందమ్మా. ఇవి ఆనుతున్నాయి రబ్బర్లు.
రబ్బర్లు ఆనుతున్నాయి అన్న, కానీ కుచ్చుకోపోయినట్టు అవుతుంది నాకు.
మరి పుచ్చుకోవాలంటే ప్రెస్ అవుతుంది కాబట్టి నీకు అట్లా ఆడినట్టు అనిపిస్తుంది. దాంతో ఏం కాదు, లూజే ఉంటాయి దాంతో. అవి అంతనే కదా కరెక్ట్ ఉన్నట్టు, ఏం గుచ్చుకోవు అవి. ఇక్కడ ఆనుతున్నాయి, రైట్ లెఫ్ట్ ఆనుతున్నాయి, దాని మీద ముక్కు మీద ప్రెస్ అవుతున్నాయి కదా, అంతే ఇక అవి. ఇప్పుడు ఈ ఫ్రేమ్ వేరు ఆ ఫ్రేమ్ వేరు కాబట్టి అట్లే ఉంటుంది. అదేమి నో స్పేర్స్ రావు.
సో ఫైనల్గా అయితే హాస్పిటల్కి పోయేసి వచ్చినాము. రెండు మూడు రోజుల నుంచి నెత్తి నొప్పి అని చెప్తే ఈరోజు తోలుకొని పోయిండు. ఇక చూపించిండు, తోలుకొని వచ్చిండు. స్పెట్స్ అయితే పెట్టుకున్నా ఇప్పుడు, ఇక అప్పటి నుంచి ఊకే పెట్టుకుంటున్నా అని చెప్పి అది ఒకటి ఊకి ఇలా కుచ్చుకోపోతా ఉంది, అందుకే ఎక్కువసేపు తీసి పక్కన పెడదామని చెప్పేసి పక్కన పెట్టిన. సిరిసాలు అట్ట జర బయటికి పోయిర్రు, అక్క వాళ్ళు వెంబడి వేరే అక్క వాళ్ళ ఇంటికి పోయిర్రు. ఇంకా చాయ్ పెట్టుకొని చాయ్ తాగి ఇంకా ఇంట్లో పనులు అన్నీ చేయాలి. ఈరోజు వీడియో అయితే ఇంతే. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ బాయ్ అందరికి.